Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్నారు YEDUKONDALU FARMS. Friends, ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే చిన్న కోడి పిల్లలు పుట్టిన తర్వాత ఒక పదిహేను రోజుల పాటు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా మనకి అటువంటి ఎటువంటి రోగాలు రాకుండా ఎలా వాటిని చూసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియోలో నేను మొత్తం మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇవి వచ్చేసి త్రీ డేస్ అవుతుంది కుంపటి దింపి. వీటికైతే నేను డైలీ వన్ వీక్ దాకా కొన్ని వాటర్ తీసుకొని దానిలో ఒక స్పూన్ అయితే పసుపునైతే వేసుకొని ఆ వాటర్ని అయితే నేను వీటికైతే ఉదయం ఒకసారి, అలాగే సాయంత్రం బెల్లం నీళ్ళు అయితే తాపిస్తాను ఫ్రెండ్స్. ఇలా తాపించడం వల్ల వీటికి ఎటువంటి రోగాలు అయితే రావు. చూడండి ఎలా తాగుతున్నాయో. ఇలా తాగడం వల్ల వీటికి మెడ ఎరుపు రోగాలు కానీ, అలాగే కోడి పిల్లలు చనిపోవడం కానీ ఇలాంటి ఎటువంటి రోగాలు అయితే రావు. కాబట్టి ఒక వన్ వీక్ వరకు ఉదయం పూట పసుపు నీళ్ళు లేదా బెల్లం నీళ్ళు, సాయంత్రం పూట బెల్లం నీళ్ళు లేదా పసుపు నీళ్ళు, ఇలా రెండు రెండు సార్లు కానీ రోజుకి ఇలా తాగితే వీటికి ఎటువంటి రోగాలు అయితే రావు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ నైట్ వీటికైతే పసుపు నీళ్ళు అయితే తాపుతున్నాను. ఇవి తాగాల ఇలా తాగాలంటే వీటికి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలా వాటర్ అయితే ఇవ్వకుండా ఒకసారి కానీ ఇలా పోస్తే ఇవి వాటంతట అవి తాగుతాయి. లేదు మనం పొద్దుగుకులు వాటర్ కానీ పెడితే అవి పసుపు నీళ్ళు తాగవు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక వన్ వీక్ వరకు ఇలాగైతే వాటర్ని ఇవ్వండి, పసుపు నీళ్ళు బెల్లపు నీళ్ళు. మీరు మీరే రిజల్ట్స్ చూస్తారు, ఎటువంటి రోగాలు అయితే ఉండవు. పిల్లలైతే మంచి యాక్టివ్గా అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Okay friends, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.